హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Secunderabad Ujjaini Mahankali గుడిలో భవిష్యవాణి2025.
శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి సేవ లేదు. మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకరోమలలింగం కారణ గజలు కాడ దర్శనాలు కలియ పరీక్షలు మూకనభూత చంద్రం దస్తున్న నక్షత్రగణ దర్శనం 14 హస్తాలు ధరించిన మహంకాళి మాయనా చిలీరవందర కమస్తే దూల లక్ష మతం పల్విది మంగనాల సకం పాటవిది భూమి కన్నా ముందు పుట్టిన బుధురు దినాలు లోకాల కన్నా ముందు పుట్టిన వేంగ్ల వాడే సకం పాటవిది చాలా శాస్త్రం నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెడల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయకుమార్ కిరీటి చేయించిన ఆనంద శివ సత్యనారాయణ నా సాటిన నా పలక దర్శన ఎరకదేవిచ్చిన పుట్టిన నా పులక సుందరి కరమిచ్చిన కైలాసవతి పంబల పంబాల జోడిన బయలవనిది బెదల కట్ట నా శాఖల సదర సబండ నా బ్యాగంటి లేదం పన వడ్లవనిది బర్షణ కమరింటిది కొలిమిన తాళానే గౌరన ససమైన వాటాన బాలం గొంగరాన గొంగరం దాని గంటన మాదిగింటి గూటాన పెద్దలమంటే పెద్దమనంటే దండమారమంటే పల్లమంటే ఇరుగులమనంటే ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. మళ్ళా ముత్యాలు వస్తున్న ముందుగా ముత్యాలమనంటే అనలకతరు పంబు నలవషనంటే గడలమనంటే సూదులమనంటే కనకాల కట్ట వేసినట్టే నా చిన్న తమ్ముడు పింగుల మలక శరణు ఎరుగ జల్లము యాగంగా ఉన్నాము తల.
అమ్మ జగన్మాత, ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో మీ దేవతలందరినీ అయితే తలుచుకున్నావు తల్లి, చాలా సంతోషం. అదేవిధంగా మా భూలోకంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ ప్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి. కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెప్పి చక్కగా నువ్వు శాంతి అవుతావని ఆశిస్తున్నాం. ముందుగా
అమ్మా, అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము. అమ్మా, నీ సంతోషాన్ని తెలియజేయ తల్లి.
నా ప్రజలందరూ నా బాల బాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు చప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు బాబు. సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను. కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా ప్రభా. ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా, కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా?
ఒక 3000 ఇస్తావా? 400 ఇస్తా, తీసుకో. నాకు పైసలు అయితే మంచిగా మంచిగా అందరి దగ్గర పోతాను 13,000.
అమ్మా, మాతోని ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి.
నేను చేస్తా సాయంత్రం.
మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరసావహిస్తాం తల్లి.
ఏడేడు నా కోరిక ఉన్నాను కానీ
అమ్మా, నీకు తల్లిగా కావలి చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది, ఇన్ని వేలు లక్షల కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా.
చుక్కలు రప్పించుకుంటూనే ఉన్నా నేను.
అమ్మా,
ఇంతవరకు కూడా నాకు చూపించడం లేదు. మీరు ఆరగించడానికే కదరా బాలక.
అమ్మా, నీ ప్రసాదంగా ఆరగిస్తానే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి. కానీ మొట్టమొదటి ఒక మాట చెప్తాను తల్లి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి. నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేయరా తల్లి.
నా కోపానికి మీరు
వాళ్ళు, జాతుల వాళ్ళు, మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొద్ది బిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు? ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోపించి పసిబిడ్డలు, చిన్న పిల్లలు, కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు. వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వారందరినీ ఆశీర్వదిస్తావని, ఆశీర్వదించడానికి ఏం పూజ చేయాలో చెప్పు తల్లి, వాటిని తప్పకుండా చేసుకుంటాం.
నా బిడ్డలనందరినీ కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక. కానీ తల్లిదండ్రులే కాదు, బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు. అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను. కానీ ఏటేటుగా నాకు బండి గిర్రంత కాకున్నా కానీ గోరు మంతమైంత కానీ నాకు మాత్రం ఏరా బాలక.
తప్పకుండా
ఇంతవరకు నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు చెందురా బాలక.
అమ్మా,
ఎంత చుక్కలు వచ్చినా గాని మీరు ఆరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నాను. నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను. బండి గిర్రంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలలే అని నేను గోరు మందమంతే కదరా బాలక. నాకు రక్తం చూపించమనగా
అమ్మా,
నాలుగు కాళ్ళ పెద్ద జీవం కాకున్నా గాని చిన్నది మాత్రమైనా చూపించలేరా బాలక.
అమ్మా,
ఏడు ఏడు నేను ప్రతి ఏడు వారి అందరూ నేను వెంటుండే కాపాడే భారం నాది. అరికాలు కూలినట్టే నా మునివర్లతోటి భారం నాది.
తప్పకుండా తల్లి,
నా గ్రామ ప్రజలందరే కాదు, నన్ను కొలిచేవారు నా గొల్లాయిలు, నా కజల్లలందరూ కూడా సమానంగా చూసుకునే భారం నాది.
తప్పకుండా తల్లి.
ఏటికొక్కసారే కాదు, నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడై నిలబడతాను. నా రాష్ట్రాన్నే కాదు, నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది. కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి, రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పాటించవలసినవి పాటించండి. అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను.
సాయి
తప్పకుండా తల్లి. అదే విధంగా పోయిన సంవత్సరం నువ్వు చెప్పినట్టుగా వర్షాలు చాలా చక్కగా పడతాయి, పాడి పంటలు సస్యవృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు. ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది, ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి?
ఈ ఏడు వర్షాలు తప్పక కురుస్తాయి, పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం నాది. మీరు మాత్రం 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి నాకు ఎట్టి విధంగా నాకు ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడబడి సాక పోసిన పసుపు కుంకుమలతో నన్ను ఆనందపరచండి. నాకు కొంగు బంగారం చేసే మహంకాళి నేను.
అమ్మా, నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీళ్లు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టి నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి. నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి. నువ్వు కేవలం ఎంత తీయటి భోజనం పెట్టి ఒక చెంగడు శాఖ పోస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి. నీ పూజలన్నీ తప్పకుండా చేయిస్తాం. అదే విధంగా ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం చెప్పు తల్లి.
తప్పనిసరిగా చెప్తాను. ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి. నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక. కొల్లారి కొల్లారి కాదు, గ్రామం మొత్తం సంచారం సంచారం చేస్తాను.
అయ్యో, అంతటి ఉగ్రరూపం వద్దు తల్లి. చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది. అయినంత తొందరలో నీకు అది
ఎవరాపినా గాని నేను మాత్రం ఆగను బాలక. ఇది వరకు నేను సంతోషంగా ఆనందాన్ని అందుకుంటాను. ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను.
మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు, ఆశీర్వదించు. మరలా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి. జై.